హాయ్ ఫ్రెండ్స్, నేను మీ vizag pilla Vasu. Welcome back to my channel. ఈరోజు మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర కొండదేవత పండుగ జరుగుతుందండి. సో ఫ్రెండ్స్ అందరం వచ్చాము. మా వదిన అండి. ఇంకా ఫ్రెండ్స్తో కొన్ని కొన్ని సెల్ఫీస్ కూడా తీసుకున్నాము.
గుడికి వెళ్ళి ఇంటికి వచ్చాము. చూడండి, ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. అందరూ ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. చూడండి, నేను వీడియో తీయడం స్టార్ట్ చేయగానే అందరూ వాళ్ళే హాయ్ చెప్పేస్తున్నారు.
ఈయన మా వారు చూసారా, రెండు చేతులతో ఎంత పద్ధతిగా చెప్తున్నారో. అన్నయ్య హాయ్ చెప్తున్నారు. చూడరా మా చెల్లి వచ్చింది, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్తున్నారు. మా వదినమ్మ చూడండి.
పక్కన ఎవరో భోజనం చేస్తున్నారు చూద్దాం. చాలా ఇంట్రెస్ట్గా భోజనం చేస్తున్నారు. సో ఇప్పుడు మనం పిల్లల దగ్గరికి వచ్చాం. చూసారా, మా పిల్లకాయలు అందరూ హాయ్ చెప్పేస్తున్నారు. Hi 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 aunty. వదినలు ఇద్దరు చక్కగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. అన్నయ్య చాలా హడావిడిగా భోజనాలు స్టార్ట్ చేద్దామా, అందరూ భోజనం చేయండి అని చెప్తున్నారు. హాయ్ అక్క. బయట ఎవరో భోజనం చేస్తున్నారు. Hi Prakash uncle. Hi hi hi. బయట అందరూ భోజనాలు చేస్తున్నారు కదా, ఇంకా మనం లోపలికి వెళ్ళిపోదాం. నేను మీకు ఫోటో చూపిస్తాను. ఈవిడ మా వదిన వాళ్ళ అమ్మగారండి. చూడండి మా ఆంటీని. ఇప్పుడు మనం వదిన దగ్గరికి వెళ్ళిపోదాం. అందరివి భోజనాలు అయిపోయాయి. ఇంకా కూర్చొని అందరూ హౌసీ ఆడుకున్నాం సరదాగా. చూడండి, అందరూ చాలా ఇంట్రెస్ట్గా గేమ్లో ఉన్నారు. కాయిన్స్ చెప్పేది నేనే. చూడండి, అందరూ చాలా బిజీగా ఉన్నారు. అమ్మవారి ఊరేగింపు వస్తుందంటే రండి చూద్దాం. పైనుంచే వీడియో తీస్తాను నేను. ఇంకా కిందకి వెళ్ళడానికి కొంచెం భయం వేసింది. బ్లూ కాళీమాత చూడండి, నేను పైనుంచి పిలుస్తున్నాను, చూస్తున్నారు. నెక్స్ట్ అమ్మవారిని చూద్దాము. చూసారా, మా వదినమ్మ అమ్మవారికి హారతిస్తుంది. అన్నయ్య వెనక నుంచి దండం పెట్టుకుంటున్నారు. ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటాము అందరం కలిసి. మీకు మాకు అందరికీ అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.